హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు తెల్ల జుట్టు నల్లబడ్డం కోసమని ఒక హెయిర్ రెమెడీని అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే బాగా అర్థమవుతుందండి. ఎట్లా కలుపుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి అనేది తెలుస్తుందన్నమాట. ఛానల్ని ఫస్ట్ టైం కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో యూస్ఫుల్ వీడియో అని మీకు అనిపిస్తే వీడియోని షేర్ చేయండి. హెన్నా పెట్టకముందు తలస్నానం చేసిన హెయిర్ చూపిస్తున్నానండి మీకు. పెట్టకముందు అయితే ఇట్లా ఉంది. హెన్నా అయితే చక్కగా కుదులకి బాగా అప్లై చేసేసుకుని బాగా పైన ప్యాక్ కూడా వేసేసుకోండి. జుట్టు నలుపు రావాలి కాబట్టి కుదులుకంట బాగా అప్లై చేసేసుకుని ప్యాక్ వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నాలుగు గంటల వరకు దీన్ని ఉంచుకోవాల్సి వస్తుంది. లేదు అంత టైం కుదరదు అనుకుంటే కనీసం రెండు గంటలైనా సరే తలపైన అప్లై చేసేసి ఉంచేసుకోండి. చాలా బాగా అయితే ఉంటుంది. మంచి రిజల్ట్ అనేది చూస్తారు. జుట్టు అనేది బ్లాక్ వస్తుందండి. మంచి రిజల్ట్ చూస్తారు మీరు. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఎట్లా తయారు చేసుకోవాలో చూపిస్తాను నేను. మిక్స్ జార్ తీసుకుని ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆనియన్లో వాటర్ వేసుకోకుండా చక్కగా ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసేసుకోండి. ఈ విధంగా రెడీ చేసుకుని దీన్ని ఫిల్టర్ చేసేసుకోండి. మనకి జ్యూస్ అనేది కావాలన్నమాట. ఈ విధంగా చేసుకున్నట్లయితే జుట్టు అనేది ఊడదండి, డాండ్రఫ్ అనేది ఉండదు, హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే వాటర్ వేసుకోకుండా ప్యూర్గా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుని చక్కగా ఫిల్టర్ చేసేసుకోండి. హెయిర్ ప్యాక్ ఈ లిక్విడ్ డైరెక్ట్గా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఈ లిక్విడ్ ఒక్కటి మాత్రం హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను అలోవెరా జెల్ అయితే తీసుకుంటున్నాను. పీలర్తో చక్కగా ఈ విధంగా తీసేసుకోండి. మంచిగా జెల్ అనేది వచ్చేస్తుంది. ఈ జెల్ తీసుకుని ఈ ఆనియన్ జ్యూస్లో కలిపేసుకోవాలి. కలుపుకుని ఈ రెండు కూడా కలిపి మనం ప్యాక్ కింద అప్లై చేసుకోవచ్చండి. హెయిర్ ఫాల్ అస్సలు ఉండదు. జుట్టు కూడా చాలా సాఫ్ట్గా సిల్కీగా ఉంటుందన్నమాట. ఇది చాలామందికి తెలియదండి. ఈ విధంగా మీరు ఒక్కసారి కనుక ట్రై చేస్తే హెయిర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మీ ఫేవరెట్ షాంపూ ఏది మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎంత అవసరమో అది ఇందులో కలిపేసుకోండి. మీరు ఎప్పుడు హెడ్ బాత్ చేయాలన్నా ఈ విధంగా తయారు చేసుకుని హెడ్ బాత్ అయితే చేస్తే హెయిర్ చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా యూస్ చేయొచ్చు. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ బీట్రూట్ తీసుకుని గ్రైండ్ చేసుకున్నానండి. లైట్గా వాటర్ వేసేసుకుని ఇది క్లాత్లో వేసేసుకుని ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోండి. చక్కగా డస్ట్ గట్ట ఏమీ లేకుండా మంచిగా జ్యూస్ అనేది వచ్చేస్తుంది. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోండి. మంచిగా టీ డికాషన్ దిగే డికాక్షన్ పౌడర్ని యాడ్ చేసేసుకోండి ఒక టేబుల్ స్పూను. అట్లాగే ఐదారు లవంగాలు వేసి బాగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బీట్రూట్ జ్యూస్లోని ఒక టేబుల్ స్పూను కాఫీ పొడిని యాడ్ చేసేసుకోండి. ఫిల్టర్ కాఫీ పొడి కాదు, ఇన్స్టెంట్ పాలలో కలుపుకునే కాఫీ పొడిని యాడ్ చేసేసుకోండి. మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ డికాక్షన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా ఈ ప్రాసెస్లో చేస్తే జుట్టు అనేది నల్లబడుతుందండి, మంచిగా అయితే ఉంటుంది. హెయిర్ గ్రోత్, హెయిర్ ఇంప్రూవ్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. హెయిర్ చూడడానికి హెల్తీగా ఉంటుందన్నమాట, సాఫ్ట్గా సిల్కీగా ఉంటుంది. ఇక్కడ నేను ఐరన్ కడాయిని అయితే యూస్ చేస్తున్నానండి. ఐరన్ కడాయిలో కలుపుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ గుంటగలగరాకు మీకు చూపిస్తున్నాను. జుట్టుకి తగినంత, అంటే జుట్టు ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, దాన్ని బట్టి పౌడర్ అనేది తీసుకోండి. నేనైతే ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు నేను యాడ్ చేసుకున్నాను. చక్కగా ఈ లిక్విడ్ని ఇందులో వేసుకుని స్లోగా కలుపుకోండి. ఒకేసారి వేయొద్దు, పలుచన అయిపోతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రకాల హెయిర్ ప్యాక్స్ ఉన్నాయి, అట్లాగే హెయిర్ టానిక్స్ ఉన్నాయి, హెయిర్ ఆయిల్, హెయిర్ ఫాల్కి సంబంధించినవి చాలా రకాలైతే నేను చేసి పెట్టానండి. అవి చాలా బాగా అయితే వర్క్ అవుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చి చూడాలనుకుంటే కనుక అవి కూడా చూడండి. మీకు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా బ్లాక్ వచ్చే హెయిర్ ప్యాక్స్ కూడా నేను చేశాను, అది చాలా బాగా వర్క్ అవుతుంది. అట్లాగా అట్లాగే లిక్విడ్ హెయిర్కి పెట్టుకునే లిక్విడ్స్ కూడా నేను తయారు చేసి ఛానల్లో పోస్ట్ పెట్టానండి. అవి మంచిగా అయితే వర్క్ అవుతున్నాయి. మీకు ఇది నచ్చి చూడాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ఫుల్ అనుకుంటే వీడియోని షేర్ చేయండి. ఈ విధంగా ఇది స్లోగా అయితే కలిపేసుకోండి. లిక్విడ్ మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. హెయిర్ అనేది ఇది వారానికి ఒకసారి పెట్టుకుంటే మంచిగా అయితే ఉంటుందండి. ఒత్తుగా పెరుగుతుంది జుట్టు, లాంగ్గా పెరుగుతుంది చక్కగాని. జుట్టు నల్లగా నిగనిగలాడుతూ అయితే ఉంటుంది. హెయిర్ చాలా బాగుంటుందండి. పెట్టుకున్న తర్వాతనే మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట. తెల్ల జుట్టు లేనివారు ఇందులోని గోరింటాకు పొడిని యాడ్ చేసేసుకోండి. తెల్ల జుట్టు ఉన్నవారైతే భృంగరాజ్ పౌడర్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మీకు జుట్టు లాంగ్ లెంత్ని బట్టి పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. తర్వాత పౌడర్లు స్టోరేజ్ చేసుకున్నప్పుడు కూడా బాగా ఎయిర్ వెళ్ళకుండా క్లోజ్ చేసేసుకుని మీరు స్టోర్ చేసుకోండి. అవి కొంచెం గడ్డలు కట్టినట్టు అయితే కనుక ఆ పౌడర్ అనేది, హెన్నా పౌడర్ కూడా వర్క్ అవ్వదండి. ఏ పౌడర్ అయినా సరే, గుంటకల రాకు పౌడర్ అయినా సరే, నెక్స్ట్ వచ్చేసి ఇండిగో పౌడర్ అయినా సరే, ఏదైనా గాలి వెళ్తే గనక అవి గడ్డలు కట్టేసి సరిగ్గా వర్క్ అవ్వదు. నెక్స్ట్ వచ్చి మనం ఇలా కలుపుకుని మిగిలిపోయింది కూడా నెక్స్ట్ వీక్ కానీ అట్లా పెట్టుకోవడానికి కూడా అట్లా కూడా వర్క్ అవ్వదు. ఇది ఎప్పటికప్పుడు ఈ విధంగా ఫ్రెష్గా కలుపుకుని తలకి అప్లై చేసుకోవాలి. నేను చక్కగా ఈ విధంగా అయితే కలిపేసుకున్నానండి. ఈ ప్రాసెస్ అంతా నైట్ చేసుకోవాలన్నమాట. ఇది కంపల్సరీ నానబెట్టుకుంటేనే దీని ఫలితం అనేది ఉంటుంది. ఈ విధంగా కలిపేసుకుని మూత పెట్టేసి మార్నింగ్ అయితే తీసి చూద్దాము. చక్కగా ఇలా కలిపేసుకున్నానండి.
మూత పెట్టేసుకుని ఉంచేసుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మనం తీయాలి. ఇక్కడ నేను వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను గిన్నెలోని, గోరువెచ్చగా ఉన్నవి. ఈ జ్యూస్ మన దగ్గర మిగిలింది కదా, బీట్రూట్ జ్యూస్ని కూడా ఇందులో పెట్టేసుకుని డబుల్ బాయిల్ అనమాట. ఇది లైట్గా గోరువెచ్చగా అయితే సరిపోతుంది వేడి నీళ్ళలో గిన్నె పెట్టేసుకుంటేని. ఈ విధంగా తీసుకోవాలండి, ఇది డైరెక్ట్గా మరిగించొద్దు. ఇక్కడ నేను ఇండిగో పౌడర్ని అయితే చూపిస్తున్నానండి. ఇది మార్నింగ్ వచ్చేసి ఇండిగో పౌడర్ కలుపుకోవాలి. ఇది కూడా ఒకటి రెండు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. గోరువెచ్చగా రెడీ చేసి పెట్టుకున్న బీట్రూట్ జ్యూస్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకుని కలిపేసుకోండి. గోరువెచ్చగా ఉండాలన్నమాట. అప్పుడైతే ఇది నానుతుంది. మనం కలిపేలోపు మొత్తం అంతా కలుపుకుని తలకి అప్లై చేసుకునే టైం అంతా ఆ టైం ఇది ఒక ఐదు పది నిమిషాలు నానిపోతుంది, సరిపోతుందండి ఆ టైము. మనం స్పెషల్గా నానబెట్టని అవసరం లేదు. అలాగని నైట్ అందులో వేసేయకూడదు. నైట్ వేసేస్తే కూడా మంచి రిజల్ట్ అనేది ఉండదండి. ఇది అప్పటికప్పుడు కలుపుకుని పెట్టుకుంటేనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ముద్దలు గడ్డలు లేకుండా చక్కగా సాఫ్ట్గా కలుపుకోండి. ఉన్న లిక్విడ్ కొంచెం కొంచెం వేసుకుంటూ చక్కగా కలిపేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కలిపేసుకోండి. జుట్టు అనేది చాలా బాగుంటుందండి. ఈ పౌడర్ వల్ల జుట్టు బ్లాక్ వస్తుంది. భృంగరాజ్ పౌడర్ వల్ల కూడా జుట్టు అనేది బ్లాక్ వస్తుంది. హెన్నా పౌడర్ వల్ల ఎప్పుడైనా జుట్టు ఎరుపు వస్తుందండి, బ్లాక్ అనేది రాదనమాట. అది మామూలు నార్మల్ హెయిర్ వాళ్ళు ఆ హెన్నా పెట్టుకోవచ్చు. తెల్ల జుట్టుతో ఇబ్బంది పడేవారికి ఖచ్చితంగా ఇండిగో పౌడరు చాలా బాగా హెల్ప్ అవుతుంది. మన ఛానల్లో ఇండిగో పౌడర్తో నేను చాలా రకాలైతే చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, మంచిగా అయితే హెల్ప్ అవుతాయి. ఇది మార్నింగ్ అయితే నేను తీసి చూస్తున్నాను. చక్కగా ఈ విధంగా చుట్టూ బ్లాక్ కింద ఫామ్ అయ్యి ఎంత బాగా రెడీ అయిందో చూడండి. ఇలా ఉన్నప్పుడు మనకి కొంచెం లిక్విడ్ యాడ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఆల్రెడీ బీట్రూట్ జ్యూస్ ఉంది కదా, అది వేసుకుని కలుపుకోవచ్చండి. ఇంక ఇందులో వేరే వాటర్ కానీ హాట్ వాటర్ కానీ ఏమీ వేయొద్దు. అట్లా వేసుకుంటే మంచిగా ఫలితం అనేది ఉంటుందన్నమాట. మనం రెడీ చేసి పెట్టుకున్న ఇండిగో పౌడర్ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. మొత్తం అంతా బాగా ఈవెన్గా కలుపుకోండి, అంతా కలిసేలాగా కలుపుకోండి. మీరు పెట్టుకున్న తర్వాత నాలుగు గంటలు తలపైన ఉంచుకోవడానికి ట్రై చేయండి. లేదు నాలుగు గంటలు టైం ఎక్కువ అనుకుంటే కనీసం రెండు గంటలైనా సరే ఉంచుకోవాల్సి వస్తుంది. వారానికి ఒక్కసారి పెట్టుకోండి, అప్పుడు మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు. ఖచ్చితంగా హెయిర్ బ్లాక్ అవుతుంది. ఫస్ట్ వాష్కే మంచి రిజల్ట్ అనేది చూస్తారండి. తర్వాత మీరే కంటిన్యూ అయిపోతారు. మనం ఎలాంటి కెమికల్ తలపైన పెట్టుకోకుండా ఈ విధంగా మన చేత్తో మనం తయారు చేసుకుని ఫ్రెష్గా మనం ఈ విధంగా అయితే పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి తల అంతా చల్లగా ఉండి హెయిర్ ఫాల్ అస్సలు ఉండదండి. నేనైతే హెన్నా పెట్టుకుని ఆ రోజు షాంపూ చేసుకోకుండా నెక్స్ట్ డే షాంపూ చేసుకోండి. నేను హెన్నా పెట్టుకుని అయితే మీకు హెయిర్ చూపిస్తున్నాను. ఫస్ట్ వాష్కే నాకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది. లైట్గా అక్కడక్కడ ఒకటి అర కొర ఉన్నా కానీ మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.